అత్తయ్య నేను పోవాలి అత్తయ్య, ఫాస్ట్ ఫాస్ట్గా నేను పార్టీకి పోవాలి.
అక్క ఎక్కడికి వెళ్తున్నావు?
పార్టీ మస్తు లేట్ అయిపోయింది. టైం ఎంత అయింది? టైం ఇప్పుడు టైం is over అయింది.
ఓ నువ్వు పోతానంటే నేను జుట్టు వేయాలి కదా, దువ్వాలిగా, రబ్బరిద్దే.
మంచిగా ఎట్ట వేసినారు? అట్ట కాదు, మంచిగా వేయండి. లేట్ అయిపోయింది, మస్తు లేట్ అయిపోయింది.
అక్క అక్క ఎక్కడికి వెళ్తున్నావు?
ఏం వండిర్రు అత్తయ్య అన్నం? వంట ఏం వంట చేసిర్రు?
పల్లీల చట్నీ,
చట్నా?
పల్లీలది చట్నీ చేసిన.
చట్నీ ఎందుకు అత్తయ్య, బిర్యానీ అయితే బాగుంటుందిగా.
బిర్యానీ బావలేడు, తెత్తడు. బావ వచ్చినాక తెమ్మట్లే, నువ్వు రా అప్పుడు.
బుక్ చేసుకుందాం మనం, బుక్ చేసుకుంది.
సరే.
మీరు తిన్నారా అన్నం?
తినలేదమ్మా ఇంకా.
నాకు ఈ కమ్మలు బాగున్నాయి అత్తయ్య.
సూపర్ ఉన్నాయి.
బాగున్నానా నేను?
నీ నిన్ను జుట్టు పట్టుకొని ఎంతకని తిరగదేట లబ్బరిద్దే.
రబ్బరే నాకు, రబ్బరే అన్న పెట్టేయను.
Keerthana లబ్బర్ ఉంది ఇద్దరా తల్లి. అక్క పెళ్ళికి పోతుంది. కూర్చో అమ్మా,
ఈ పాయి పోయింది,
కూర్చో కూర్చో.
కూర్చోవాలా నేను?
ఆగం ఆగం.
హాయ్ ఫ్రెండ్స్, శారీ బాగుంటే లైక్ చేయండి, కమ్మలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.
ఏడికి వెళ్తున్నావు అక్క?
నేను బాగున్నా keerthana?
బాగున్నా. బర్రె పాలకి.
వచ్చిందా? మాట్లాడుతున్నా.
మెహందీ పెట్టుకోవద్దమ్మ నెత్తికి పెట్టుకుంటే
పెట్టుకోవాలి అత్తయ్య, మీరే నాకంటే స్మార్ట్గా ఉంటారు, నాకు నేనే అసలు లేనే లేను. చూడండి ఫ్రెండ్స్, మా అత్తయ్య బాగుందా నేను బాగున్నా చెప్పండి.
ఆమె బాగుంది.
లేదు, మా అత్తయ్య బాగుంది.
నేను ముసలమ్మరా, నేనేం బాగొట్ట, ఆమె వయసాం కాబట్టి ఆమె బాగుంటుంది.
లేదు, మీరే చాలా బాగున్నారు. ఇప్పుడు కామెంట్లో చెప్తారు కదా ఎవరు బాగున్నారు అని చెప్తారు. చెప్పండి ఫ్రెండ్స్. నేను పార్టీకి వెళ్ళాలి ఫ్రెండ్స్. బాయ్ అత్తయ్య, బాయ్.
బాయ్.
అయ్యో లిఫ్ట్కి కూడా తీసుకోవచ్చు, తీసుకో.
సరే బాయ్.
నా హ్యాండ్ బ్యాగ్ అయితే ఎక్కడ పెట్టినా కదా, ఎక్కడ పెట్టినా నీకు కనిపించింది అత్తయ్య?
లేదమ్మా, నిన్న తీసుకొని పోయినా నువ్వే.
నేను ఎక్కడ తీసుకెళ్ళినా?
యాండు బ్యాగులు అటు నేను ఆడదేను, నేను వేసుకొని తిరిగేదాన్నా ఏమన్నా. మా పిల్లగాళ్ళు ఉన్నారు కానీ పెళ్ళి లేరు, పదేళ్ళే వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. ఇప్పుడు హ్యాండ్ బ్యాగ్ ఏం వస్తే కానీ పెళ్లి చేసుకొని వస్తే హ్యాండ్ బ్యాగులు ఉంటాయి ఇంట్లో.
ఏడుంది హ్యాండ్ బ్యాగ్? ఎక్కడ కనిపిస్తలేదు. ఏడుంది? ఎక్కడ పెట్టినా అత్తమ్మ నా హ్యాండ్ బ్యాగ్? ఏడు పెట్టినారు? లేట్ అయిపోయింది, చాలా లేట్ అయిపోయింది. హ్యాండ్ బ్యాగ్ ఏందని
హ్యాండ్ హ్యాండ్ బ్యాగ్
వీళ్ళు తీసుకురండి అత్తమ్మ, లేట్ అయిపోయింది.
ఇదేదమ్మా ఇదా?
అదా అది వేసుకుని పార్టీ పోతే అందరు నాకెలా చూస్తారు.
నాకేం తెలుసు బిడ్డ మరా,
ఇదే ఉందా కీర్తు? Thank you.
నాకు తెలదా మరి, నేను వేసుకొని తిరిగేదాన్నా ఏమన్నా.
అదే పార్టీ తీసుకుపోతే నన్ను ఎలా కొడతారు పార్టీల నుంచి.
అయ్యో బిడ్డ,
పైసలు లేవు అత్తయ్య,
పైసలు లేవా?
పైసలు లేవు,
అయ్యో
ఖాళీ ఉంది ఇలా ఏం లేవా అత్తమ్మా? బావ ఏడిపోయాడు, బావని ఇస్తా అంటే ఇస్తుండే, నీకు ఇచ్చినట్టే కదా బావ.
చూడలేవో చూస్తాను.
ఏం లేవు, ఖాళీ ఉంది. ఒక ఐదు వందలు అత్తమ్మ, ఒక ఐదు వందలు ఉంటాయి. ఏం లేవు కదా బ్యాగ్లో.
ఇక ఐదు వందలు.
ఐదు వందలేనా?
ఇక లేవు, బాగా ఇచ్చిండు నీకు ఇవ్వని.
సరే అత్తమ్మ, నేను పోతున్నా, పోయేస్తా.
పోయిరా,
ఎట్లున్నా నేను చెప్పు, బాగున్నా?
సూపర్గా ఉండవు.
బావ రాలేగా, బావతో ఫోటో దిగుదాం అనుకుంటే.
ఓ బావ బావ అని బాగా ఆరాట పడతారు. బావని పెళ్లి చేసుకుంటావు. అయ్యే
మరి చేసుకోక
అయ్యో పైసలు ఇయ్యవా మరి?
నేనే ఎక్కువ పైసలు ఎందుకు అత్తమ్మ నీకు? పైసలు కావాలా నేను కావాలా?
ఓ మీ అమ్మని అడుగుతాగు, మీ అమ్మని మీ నాన్న అడుగుతా, ఏ పాట ఇస్తారో కట్నం చూసి చేసుకుంటావు. ఇప్పుడే బావ బావ అంటే ఊరికే
పైసలా నేను కావాలా? ఎవరు కావాలో ఒకటే చెప్పండి.
పైసలు కావాలా నువ్వు కావాలి, మీరు బతకటానికి పైసలు వద్దా?
నేను పార్టీకి వెళ్తా అత్తమ్మ, లేట్ అయింది, వచ్చినాక మాట్లాడతా.
సరే, మంచిగా
బాయ్ అక్క.
బాయ్ బాయ్ ఫ్రెండ్.
మంచిగా, బాయ్.
అక్క, నేను చెప్పులు మర్చిపోతున్నా.